విజయనగరం మాసు కుర్రోడి లవ్ సాంగ్ అయితే రెడీ అయిపోండి. పెద్ది సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ పేరేంటంటే చిక్కిరి అనమాట. అవును, కంగారు పడకండి, అఫీషియల్ గా వాళ్ళే చెప్పారు. ఆ సాంగ్ కి సంబంధించిన హ్యాష్ ట్యాగ్ అయితే వాళ్ళైతే వదిలారు, అదే చిక్కిరి అనమాట. ఇంక ఇదంతా పక్కన పెడితే మన రామ్ చరణ్ గారు ఈ సాంగ్ ను ఉద్దేశించి ఒక పోస్ట్ అయితే వేశాడనమాట. ఆ పోస్ట్ గా ఆయన పెట్టిన క్యాప్షన్ ఏంటంటే వాట్స్ కుకింగ్ గాయ్స్ అని చెప్పి ఒక పిక్ అయితే రామ్ చరణ్ గారు అయితే పోస్ట్ అయితే చేశారు. ఆ పిక్ లో గనక మీరు గమనిస్తే మన ఏఆర్ రెహమాన్ గారు, అలాగే మన తలా బుచ్చిబాబు గారు, అలాగే ఈ పెద్ది ఫస్ట్ సింగిల్ ని పాడిన మోహిత్ చౌహాన్ గారు కూడా ఆ పిక్లో అయితే ఉన్నారనమాట. ఆ పిక్ గనక మీరు గమనిస్తే ఈ ఫస్ట్ సింగిల్ యొక్క లిరికల్ వీడియో అయితే వీళ్ళైతే రిలీజ్ చేస్తారు కదా, దాని యొక్క మేకింగ్ వీడియో అనమాట అది. అవును, మీరు విన్నది నిజమే. నెక్స్ట్ రిలీజ్ అవబోయే ఆ లిరికల్ వీడియోలో మనం సాంగ్ మేకింగ్ చూస్తాం, అలాగే సాంగ్ విజువల్స్ కూడా చూస్తాం అనమాట. ఆ వీడియోలో మన ఏఆర్ రెహమాన్ గారు పియానో వాయిస్తున్నట్టు విజువల్స్ ఉంటాయి, అలాగే మోహిత్ చౌహాన్ గారు పాడుతున్న విజువల్స్ కూడా ఉంటాయి అనమాట. ఈ విధంగా ఒక ర్యాచెస్ట్ లిరికల్ వీడియోనైతే మనమైతే ఈ పెద్ది సింగిల్ ద్వారా మనమైతే చూడబోతున్నాం. ఓకే, ఇదంతా బానే ఉంది. ఇక్కడ మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మరి ఈ ఫస్ట్ సింగిల్ యొక్క అనౌన్స్మెంట్ ఎప్పుడు అనే డౌట్ అయితే మీకైతే వస్తుంది. రేపైతే ఈ సాంగ్కి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే వస్తే నవంబర్ 8 లోపే ఈ ఫస్ట్ సింగిల్ ఎట్టి పరిస్థితుల్లో మన ముందుకైతే వచ్చేస్తుంది అనమాట. నాకైతే పిచ్చ పాజిటివ్ వైబ్స్ అయితే మామూలుగా రావట్లేదు అనమాట. కానీ వీళ్ళు ఇందాకే అప్డేట్ అయితే ఇచ్చారు 10 గంటల తర్వాత, అంటే దెయ్యాలు డ్యాన్స్ చేయడానికి రెడీ అవుతున్న టైంలో అప్డేట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎందుకు లేట్ అయిందో మనం ఆల్రెడీ సాయంత్రం వీడియోలు అయితే మాట్లాడుకున్నాం కదా, కాబట్టి కొద్దిగా లేట్గా అయితే అప్డేట్ అయితే వచ్చింది. ఫ్యాన్స్ అయితే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. అనౌన్స్మెంట్ ఒక 2 డేస్లో ఖచ్చితంగా మన ముందుకైతే వచ్చేస్తే, సాంగ్ కూడా నవంబర్ 8 లోపే మన ముందుకైతే వచ్చేస్తే. సాంగ్ యొక్క పేరేంటంటే చిక్రి అనమాట. ఇది విజయనగరం కుర్రోడి యొక్క లవ్ సాంగ్, మామూలుగా ఉండదు బీటు. ఇంకా ఈ సాంగ్ యొక్క కొరియోగ్రాఫర్ ఎవరో తెలుసు కదా, మన జానీ మాస్టర్. మరి అదనమాట మ్యాటర్. ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా పడుకోండి, అనౌన్స్మెంట్ వచ్చాక కుమ్మేద్దాం. మరి అదనమాట మ్యాటర్. ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.